ఛానల్లోకి స్వాగతం. రేపు పౌర్ణమి Simha rasi వారి యొక్క దినఫలాలు రేపు ఏ విధంగా కనిపిస్తున్నాయి? ముఖ్యంగా ఒక విషయంలో వారు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే Simha rasi వారు ఏ విషయంలో రేపు జాగ్రత్తగా ఉండాలి, అలాగే పౌర్ణమి రోజు Simha rasi వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు కూడా చేయబడును.
మఖ 1, 2, 3, 4 పాదాలు, పూర్వ ఫల్గుని 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తర ఫల్గుని 1వ పాదంలో జన్మించిన వారు Simha rasi కి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో 5వ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ఈ Simha rasi వారి యొక్క మనస్తత్వాన్ని కనుక మనం చూసినట్లయితే ముఖ్యంగా ఆత్మాభిమానాన్ని అధికంగా కలిగి ఉంటారు. అలాగే ఏ విషయంలో అయినా సరే స్వయం నిర్ణయాధికారాన్ని వారు కోరుకుంటారు. అలాగే సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు రావాలని ఆశిస్తారు. ఏ పని అప్పగించినా కానీ చాకచక్యంతో, తెలివితేటలతో ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. అలాగే వీరికి ఎక్కువగా లౌక్యం కూడా ఉంటుంది. ఎవరితో ఏ సందర్భంలో ఎలా మాట్లాడాలో వీరికి బాగా తెలుసు. స్వాభిమానం, పట్టుదల, ఆదర్శం, అందరికంటే గొప్పగా జీవించాలన్న కుతూహలం ఈ Simha rasi వారిలో అధికంగా ఉంటుంది. ఎప్పుడూ కూడా ఓటమిని అంగీకరించరు. అలాగే ఏ విషయంలో కూడా నిరాశ చెందరు. ఎప్పుడూ విజయ పథంలో నడవటానికే ఇష్టతను కనపరుస్తూ ఉంటారు. అలాగే ఈ Simha rasi వారికి ఆవేశం కూడా అధికంగా ఉంటుంది. ఇది వీరికి నష్టదాయకంగా మారుతుందనే చెప్పుకోవాలి. అలాగే నాయకత్వ లక్షణాలు ఈ Simha rasi వారిలో అధికంగా ఉంటాయి. ఏదైనా సాధించాలి అనే తపన కూడా అధికంగా ఉంటుంది. ఎంత ఉన్నత స్థితిలోకి వెళ్లినా కానీ ఇంకా ఏదో సాధించాలి అనే తపన ఉంటుంది. కాబట్టి ఈ తపన కారణంగా సుఖ జీవితానికి దూరమవుతారు. అయితే రేపు పౌర్ణమి Simha rasi వారు ఒక విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా Simha rasi వారు రేపు పౌర్ణమి రోజు ఒక అంశంలో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికపరమైన అంశాల్లో మీరు చాలా అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మీరు ఆర్థిక నష్టాన్ని చవిచూసే ప్రమాదం ఉంది కాబట్టి ఈ అంశంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అది డబ్బులు చోరీకి గురి కావటం కావచ్చు, లేకపోతే కనుక మీరు ఏవైనా షూరిటీ సంతకాలు చేయటం వల్ల ఆర్థిక నష్టం సంభవించవచ్చు. అలాగే ఇంకా ఏదైనా పనిలో పెట్టుబడి పెట్టడం ద్వారా కావచ్చు, ఆన్లైన్ వ్యవహారాల ద్వారా కావచ్చు, డబ్బును కోల్పోయే ప్రమాదమైతే కనిపిస్తుంది. కాబట్టి ఏ విషయంలో అయినా సరే మీరు ఆర్థికపరమైన లావాదేవీలకు సంబంధించి, డబ్బుకు సంబంధించి ప్రతి వ్యవహారంలో కూడా ఆచితూచి అడుగు వేయాలి. ఎందుకంటే రేపు పౌర్ణమి రోజు ఆర్థిక నష్టం సంభవించే అవకాశాలు కనిపిస్తున్నాయి. లేకపోతే అనుకోని ఖర్చులు కూడా రావచ్చు. ఈ విధంగా ఆర్థిక నష్టం ఉంది కాబట్టి ఆర్థిక క్రమశిక్షణ అనేది చాలా అవసరం. ముఖ్యంగా విలాసాల కోసం డబ్బు ఖర్చు చేసినట్లయితే తర్వాత మీరు బాధపడవలసినటువంటి పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి ఈ విషయంలో Simha rasi jaatakulu రేపు పౌర్ణమి రోజు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాగే ఈ Simha rasi వారి యొక్క గోచార ఫలితాలను చూసినట్లయితే వృత్తి ఉద్యోగాల రీత్యా అజ్ఞాతవాసం చేయాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. అల్పులను ఆశ్రయించాల్సిన పరిస్థితి కూడా వీరి జీవితంలో వీరికి తప్పకపోవచ్చు. అలాగే రాజకీయ రంగంలో మాత్రం ప్రారంభంలోనే ఉన్నత స్థితిని సాధిస్తారు. సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాల వారికి దూరమవుతారు. ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు సామాన్యులను దూరం చేసుకుంటారు. అయితే రేపు పౌర్ణమి రోజు Simha rasi వారికి నూతన వ్యక్తుల పరిచయం కూడా ఉండొచ్చు. అంటే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వారు మీ జీవితంలోకి అడుగుపెట్టే సూచనలు కూడా ఈ Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే Simha rasi వారి వ్యాపారస్తులకి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అంటే అధిక లాభాలు ఉండవు, అలాగని అధిక నష్టాలు కూడా ఉండకుండా మీ యొక్క వ్యాపారం మామూలుగా అంటే సాధారణంగా సాగిపోతుంది. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీ పై అధికారుల ప్రశంసలు పొందుకునే అవకాశాలైతే రేపు పౌర్ణమి రోజు అధికంగా కనిపిస్తున్నాయి. అంటే పెండింగ్ లో ఉన్న పనిని పూర్తి చేయటం ద్వారా కావచ్చు, అలాగే మీ కార్యాలయానికి మీ మూలంగా మంచి గుర్తింపు రావటం మూలంగా కావచ్చు, మీ పై అధికారులు మీపైన ప్రశంసల వర్షమైతే కురిపించబోతున్నారు. ఈ విధంగా Simha rasi వారికి రేపు మిగిలిన అంశాల్లో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. కానీ ఆర్థిక నష్టం అనేది కనిపిస్తుంది. అనుకోని ఖర్చులు రావచ్చు, లేకపోతే కనుక ఆర్థికంగా డబ్బు కోల్పోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ప్రయాణాలు చేసేవారు అపరిచిత వ్యక్తుల పట్ల కూడా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే రేపు పౌర్ణమి రోజు గ్రహస్థితి ఈ అంశంలో మీకు ప్రతికూలంగా ఉంది కాబట్టి ఈ విషయంలో Simha rasi jaatakulu చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే వారి యొక్క గోచార ఫలితాల్లో కనిపిస్తుంది. అలాగే ఈ Simha rasi వారికి వైద్య వృత్తికి సంబంధించిన అన్ని శాఖలు అనుకూలంగా ఉంటాయి. బాధలలో ఉన్నవారిని రక్షించే వృత్తులలో అటువంటి శాఖలలో వీరు రాణిస్తారు. ఔషధాలు, రసాయన ద్రవ్యాలు, వస్తు ప్రదర్శనశాలల నిర్వహణ, టూరింగ్ ఏజెంట్లుగా పనిచేయటం వీరికి సరిపడే వృత్తులనే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వాగ్దాటి, ఉపన్యాసం, సాహిత్యం, శాస్త్ర బోధన, సాంకేతిక విద్య, క్రమశిక్షణకు సంబంధించిన అన్ని వృత్తుల్లో కూడా వీరు రాణించగలుగుతారు. మొత్తం మీద Simha rasi వారు ఉద్యోగాల కన్నా వ్యాపారాలలో బాగా రాణిస్తారు. అలాగే ఈ Simha rasi వారికి రవి, కుజ, రాహు, గురు మహర్దశలు యోగిస్తాయి.
శని దశ కూడా బాగానే ఉంటుంది. అలాగే వీరికి స్నేహితులు మర్చిపోలేని సహాయాలు చేస్తారు. వ్యతిరేకంగా ఆలోచించినంతకాలం వారు చేసిన మేలు గుర్తుంటుంది. కృషితో మహోన్నత ఆశయ సాధన కూడా మీరు చేస్తారు. అలాగే విదేశీ వ్యవహారాలు ఈ Simha rasi వారికి లాభిస్తాయి. అంటే విదేశాలకు వెళ్ళటానికి చేసే ప్రయత్నాలు ఖచ్చితంగా ఒకరోజు ఫలిస్తాయి. వారు విదేశాలకు వెళ్ళటానికి ఉన్న ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళగలుగుతారు. కాస్త ఆలస్యం జరిగినా కానీ విదేశీయానం మాత్రం ఈ Simha rasi వారికి లాభదాయకంగా కనిపిస్తున్నాయి. అలాగే వీరి ఉద్దేశాలు మంచివే అయినా కానీ ఆచరణలో పెట్టడం మాత్రం కష్టమని గుర్తించాల్సి ఉంటుంది. అలాగే ఈ Simha rasi వారు మొదటి నుండి కష్టపడే తత్వం కలవారు కావటంతో సుఖాలు వీరిని ఖచ్చితంగా వెతుక్కుంటూ వస్తాయి. అలాగే పెట్టుబడి వ్యాపారం విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగు వేస్తారు. దీనివల్ల వీరికి ఆర్థికంగా లాభాలు వస్తాయి. ఆత్మవిశ్వాసం అధికంగా ఉంటుంది. ఎంతటి పనినైనా సాధించుకోగల విశ్వాసం వీరి యొక్క సొంతం. విభిన్నతకు, ఆధునికతకు అత్యంత ప్రాధాన్యతను ఇచ్చే Simha rasi వారు సినిమాలు, టీవీ, నాటక రంగాలంటే అత్యంత ఆసక్తిని కనబరుస్తారు. సదా విద్యార్థిగా ఉండటమే తమ హాబీ అని గర్వంగా చెప్పుకుంటారు. వీరు ఇనుము, సిమెంట్ రంగాలలో రాణిస్తారు. ఏ వ్యాపారాన్ని ప్రారంభించినా వీరికి తిరుగు అనేది ఉండదు. అలాగని ఒక్కోసారి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. వ్యాపారంలో కొత్త విషయాలు తెలుసుకోవాలన్న ఆసక్తి కూడా వీరికి అధికంగా ఉంటుంది. అలాగే అందరితో కలిసిపోయే తత్వం కలవారు కాబట్టి 10 మందిలో కలివిడిగా తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. ప్రేమకు ఎంత ప్రాధాన్యతను ఇస్తారో అంతే మోతాదులో స్నేహానికి కూడా ప్రాణమిస్తారు. అయితే ముఖ్యంగా Simha rasi వారు ఎప్పుడూ కూడా ఉచితంగా ఎవరి నుండి ఏ వస్తువును కూడా స్వీకరించకూడదు. మీరు తీసుకున్న దానికి బదులుగా ఏదో ఒకటి ఇవ్వటానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా ఏదో ఒకటి బదులుగా ఇవ్వటాన్ని మీ జీవితానికి సంబంధించిన శాశ్వత అలవాటుగా చేసుకోండి. అలాగే వారానికి ఒకసారి, ముఖ్యంగా ప్రతి శనివారం చీమలు, క్రిమి కీటకాలు తినటానికి వివిధ రకాల ఆహార ధాన్యాలను పొదల్లో వేయండి. ఇది మీకు చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే రాగి రేకుపై చెక్కిన శని యంత్రాన్ని శక్తివంతం చేసి నిత్యం పూజ చేయండి. వివాహిత జంటలు తమ వైవాహిక జీవితంలో శాంతి, సామరస్యం మరియు సహనాన్ని అలవర్చుకొని నిత్యం పాటించాలి. అలాగే మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని పూజించండి మరియు దాని ముందు నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఇది మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. అలాగే ముఖ్యంగా Simha rasi వారు సూర్యోదయానికి ముందే మేల్కొని ఉదయించే సూర్యుణ్ణి ప్రార్థించండి, లేదా ఉదయాన్నే సూర్యుడికి నీటిని సమర్పించండి. అలాగే దాన ధర్మాలు చేయండి. మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకోగలుగుతారు. మీ శక్తి మేరకు మీరు ఏ రకంగా అయినా సరే చేసే దాన ధర్మాల వల్ల అపారమైన పుణ్య ఫలితం మీకు దక్కుతుంది. అలాగే ఈ Simha rasi వారు పశు పక్షాదులకు నీటిని, ఆహారాన్ని అందించడం ద్వారా కూడా పుణ్య ఫలితాలను పొందుకోగలుగుతారు. చూశారు కదండి Simha rasi వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి. ముఖ్యంగా రేపు పౌర్ణమి రోజు Simha rasi వారికి ఏ అంశంలో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.